హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma. Welcome to Paddu Chandollu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను నా షాప్లో బ్లాగ్ అనమాట. అండ్ ఇంకా షాప్ అంటే ఇంటి దగ్గర నుండి అయితే షాప్కి రాగానే మొన్న అయితే 3 బ్లౌజులు అయితే అర్జెంట్ వచ్చాయి కదా, అవైతే ఇలా నేను లైనింగ్స్ అయితే నైట్ పిండి ఆరేసాను. ఇంకా ఇంటి దగ్గర నాకు కుదరలేదనమాట. అందుకని షాప్కి వచ్చిన తర్వాత లైనింగ్స్ అయితే ఇలా ఐరన్ చేసుకుంటున్నాను. మనము నీట్గా ఐరన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా పడుతుంది. ప్లస్ మనకి ఇంకా లూజ్ టైట్ కాకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. అందుకని ఖచ్చితంగా ఐరన్ చేసుకుంటే బెస్ట్. అండ్ బిగినర్స్ అయితే ఫస్ట్ ఐరన్ చేసిన తర్వాత కట్ చేస్తే మీకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ప్లస్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం అయినా కూడా కుట్టడానికి ఒక మంచి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనకి ముడతలు ముడతలుగా ఉన్న లైనింగ్ మీద మనం కట్ చేస్తూ ఉంటే అసలు మార్కింగ్స్ పెట్టడానికే ఇంట్రెస్ట్ ఉండదు బిగినర్స్కి అయితే. అందుకని ఖచ్చితంగా ఇలా ఐరన్ చేసి మీరు స్టార్ట్ చేయండి. అండ్ నేను రీసెంట్గా అయితే నా రికార్డ్ బుక్ అయితే పెట్టాను కదా, అదైతే చాలామందికి యూజ్ అవుతుందండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. ఎందుకంటే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ప్రాసెస్లో నేర్చుకుంటే చాలా ఈజీగా వస్తుంది అనమాట. అండ్ ప్రీవియస్ మన వీడియోస్లో అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనమాట. నేను అంటే ఎక్కువ స్ట్రైట్ కట్ బ్లౌజులు ఎవ్వరూ యూజ్ చేయరు. ఎక్కువగా ఏంటంటే క్రాస్ కట్ బ్లౌజ్లో ఎక్కువ యూజ్ చేస్తారు. మనకి స్ట్రైట్ కట్ బ్లౌజ్ వచ్చినా క్రాస్ కట్ బ్లౌజ్ వచ్చినా కూడా సేమ్ ఇదే మెథడు. కానీ ఏంటంటే మనము ఫ్రంట్ పార్ట్ వేసుకునేటప్పుడు మాత్రం క్రాస్ కట్ అయితేనేమో క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కట్ అయితేనేమో స్ట్రైట్గా పెట్టేసుకొని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ నేనైతే అన్ని కొలతలు అయితే ఒకసారి చూసుకుంటున్నాను అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో చూసుకుంటున్నాను. 9 ఇంచెస్ ఉంది. ఈ 9 ఇంచెస్ని మనం ఇక్కడ పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే హైట్ చెక్ చేశాను. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు మొత్తం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. తర్వాత చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి మార్కింగ్. మీ అందరికీ తెలుసు కదా, నార్మల్గా మనం చెస్ట్ లూజ్ బేస్ చేసుకొని అయితే బ్లౌజ్ కటింగ్ చేస్తాం కదా. కొంతమంది నడుము లూజ్ని బేస్ చేసుకొని చేస్తారు, కొంతమంది చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని చేస్తారు, కొంతమంది పర్సనాలిటీని బట్టి కూడా కొలతలు లేకుండా కూడా కట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇప్పుడంటే మనము ఈ చెస్ట్ లూజు ఈ నడుము లూజుని బట్టి ఇట్లా మార్కింగ్ చేసుకుంటున్నాం. కానీ ఇంతకుముందు అయితే అలా ఉండేది కాదు కదా. నార్మల్గా అందరికీ ఒకే అంటే ఒక పర్సనాలిటీని బట్టి లేదా వాళ్ళు ఇచ్చిన సైజ్ బ్లౌజ్ని బట్టి నార్మల్గా పెట్టేసుకుంటూ అంటే కట్ చేసేవాళ్ళు. కొంతమంది ఇప్పటికీ కూడా అలానే కంటిన్యూ అవుతారు. ఆ మెథడ్లో కూడా వాళ్ళకి పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయండి. నేను అనుకుంటాను ఒక్కొక్కసారి మనము అంటే ఇంత మంచిగా మార్కింగ్స్ పెట్టుకుంటూ ఎక్కడిదక్కడ ఖర్చు ఎంత ఉండాలి, మనకి లూజ్ ఎంత ఉండాలి, ఇవన్నీ ఫిక్సింగ్గా మనం మార్కింగ్స్ పెట్టుకున్నప్పుడు ఏదైనా ఒక చిన్న తేడా వచ్చినా కూడా, అంటే తేడా రాదు, ఒకవేళ చిన్న చిన్న తేడాస్ రావచ్చు. కానీ ఇప్పుడు మనం ఇలా పెట్టుకోకపోయినా నార్మల్గా బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ఇలా లూజు టైట్ ఇవి ఏం చూడకుండా నార్మల్గా ఐడియా కొద్దీ కూడా కొంతమంది పెడతారండి. అలాంటి వాళ్ళ బ్లౌజులు కూడా నీట్గా కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తాయి. మీరు ఒకసారి చూస్తే పాత రోజుల్లో అయితే అలానే కట్ చేసేవాళ్ళు. ఇప్పటికీ కూడా కొంతమంది అదే మెథడ్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అలా కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి. నిజంగా ఈ మెథడ్ కన్నా కూడా ఆ మెథడ్ ఇంకా చాలా మంచిది. అలా అని ఇది వేస్ట్ అని కాదు, ఇది ఇంకా చాలా బెస్ట్. కానీ అలా కూడా నేర్చుకోవాలి. మనము ఒక మెథడ్ నేర్చుకున్నాము అంటే దానికి సంబంధించిన వరకు ఇంకొక మెథడ్ కూడా ట్రై చేసుకుంటే మనకి ఏది వీలైతే అది మనం ట్రై చేయొచ్చు అనమాట. కాబట్టి అన్ని మెథడ్లు మనకు వచ్చేటట్టుగా మనం నేర్చుకోవాలి. ఒకటే రావాలి అని ఏం లేదు కదా, అన్ని రకాలుగా ట్రై చేయాలి. ఒకసారి మనకి ఒక మెథడ్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా ఇంకో మెథడ్ని మన గురించి మనం ఆలోచించుకోవాలి. అంటే మనం ఈజీగా ఎలా కట్ చేసుకోగలుగుతాము, తొందరగా ఎలా కట్ చేసుకోగలుగుతాము, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఫాస్ట్గా కట్ చేసే విధంగా అలా కొత్త కొత్తగా మనం ట్రై చేయాలండి. అలా ట్రై చేసినప్పుడే మన మెథడ్ అనేది అంటే మన టైలరింగ్ అనేది ఇంకా ముందుకు వెళ్ళగలుగుతుంది. ప్లస్ అలాగే మనం కొంచెం ఎక్కువగా ఆలోచించి ఇలాంటి మార్పులు చేసుకోవడం వల్ల మన స్టిచ్చింగ్ నచ్చి కూడా ఇంకా చాలామంది మన దగ్గరికి నేర్చుకోవడానికైనా వస్తారు, మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవడానికైనా వస్తారు. ఎప్పుడైనా అప్డేట్ అవ్వాలన్నమాట. ప్రతిదీ మనం అప్డేట్లో ఉండాలి. ఎప్పుడు మనం అదే ఫాలో అవుతాము అంటే కుదరదు అనమాట. ఏదైనా అప్డేట్ అవుతూ ఉంటేనే బాగా వస్తుంది. ప్లస్ మనకి ఫ్యూచర్ ఉంటుంది. అండ్ నేనైతే బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా, ఇప్పుడు నేను స్ట్రైట్ కట్ బ్లౌజ్ అని ఎందుకు అన్నానంటే ఇది కొంచెం పెద్దవాళ్ళది కాబట్టి. ఇప్పుడున్న జనరేషన్లో ఎలా అంటే పెద్దవాళ్ళు కూడా స్ట్రైట్ కట్ బ్లౌజులు అంతగా ఎవరు యూజ్ చేయట్లేదు. ఎవరో రేర్గా ఇలా కొంతమంది ఉంటారనమాట. అలాంటి వాళ్ళు మాత్రమే స్ట్రైట్ కట్ యూజ్ చేస్తున్నారు. స్ట్రైట్ కట్ అంటే పెద్ద ఏది కాదు. చూడండి, ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు లైనింగ్ అనేది నేను ఇలా స్ట్రైట్గా వేసాను చూడండి. అంటే కింద నుండి ఇలా పైకి వేసాను కదా. మనం క్రాస్ కట్ అయితేనేమో క్రాస్గా వేస్తాము ఇలా. ఇప్పుడు ఇది స్ట్రైట్ కట్ కాబట్టి స్ట్రైట్గా పెట్టేసి మార్కింగ్ చేశాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాస్టీస్గా మార్కింగ్ చేశాను. ఇప్పుడు సేమ్ ఇక్కడ కూడా లోతు తీస్తున్నాను చూడండి. నేను రెండు బ్లౌజులు కూడా ఒకటేసారి కట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ సారీ రెండా మూడో రెండు కట్ చేసేస్తున్నాను. మూడు ఇంకొకటేమో నేను ఆల్రెడీ కుట్టేసాను అనమాట. ఇప్పుడు లోతు తీసేసాను. తర్వాత ఫ్రంట్ నెక్ చూసుకోవాలి, తర్వాత ఫ్రంట్ హైట్ చూసుకోవాలి. అండ్ ఇంకొక విషయం చెప్పాలి మీకు, చిన్న టిప్ అనుకోండి. మనము ఫ్రంట్ హైట్ చెక్ చేస్తాం కదా, అంటే ఫ్రంట్ లెంత్ చెక్ చేసిన తర్వాత మనము ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి హైట్ నార్మల్గా మనం బ్లౌజ్లో చూసుకుంటాం కదా. ఒకవేళ మన దగ్గర సైజ్ బ్లౌజ్ లేదనుకోండి, మనం చూసుకోలేదు, అలాంటప్పుడు ఏం చేయాలంటే, లేదా కొంతమందికి ఉక్స్ బెల్ట్ హైట్ ఎక్కువైందంటారు లేదా తక్కువైంది అంటారు. అయితే మనం పర్ఫెక్ట్గా ఎలా పెట్టుకోవాలి అంటే, ఇప్పుడు మనం నార్మల్గా ఫ్రంట్ లెంత్ తీసుకుంటాం కదా. ఫ్రంట్ లెంత్ తీసుకున్నప్పుడు ఆ ఫ్రంట్ లెంత్లో నుండి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతేనేమో 1.5 ఇంచు తీసుకోవాలి. అంటే కింద నుండి 1.5 ఇంచు తగ్గించుకోవాలి. ఒకవేళ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే 2 ఇంచెస్ తగ్గించి తీసుకోవాలి. కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం అంటే, అయితే మనకి ముందు ఫ్రంట్ లెంత్ అయితే తెలియాలి కదా, అంటే ఫ్రంట్ లెంత్ నార్మల్గా మనం తీసుకోవచ్చు, లేదా సైజ్ బ్లౌజ్ తీసుకోవచ్చు, లేదు మనం బాడీ మెజర్మెంట్స్తో తీసుకున్నా కూడా మనము ఇలా పైనుండి ముందు అంటే ఫ్రంట్ పార్ట్లో హైట్ అనేది చెక్ చేసుకోవచ్చు. లేదు మాకు అలా కూడా ఐడియా లేదు అంటే ఇప్పుడు మామూలుగా మనం చెస్ట్ లూజ్ తీసుకుంటాం కదా, ఆ చెస్ట్ లూజ్కి ఒక 1 ఇంచు కలిపితే 1 ఇంచ్ కలపాలి. 1 ఇంచ్ కలిపితే డాట్ మార్కింగ్ వస్తుంది, ఫ్రంట్ డాట్ మార్కింగ్. అక్కడ నుండి 2.5 ఇంచ్ కిందికి పెట్టుకోవాలి. అర్థమైంది కదా? ఫస్ట్ చెస్ట్ లూజ్ తీసుకోండి. చెస్ట్ లూజ్కి ఒక 1 ఇంచు, అంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే 1 ఇంచు, సారీ 1 ఇంచు, లేదు కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే 1.5 ఇంచు వరకు పెంచుకొని అక్కడి నుండి మళ్ళీ 2.5 పెంచండి డాట్ లెంత్. అంటే ఎంత వస్తుంది ఇప్పుడు? దాదాపు ఒక 9 ఇంచులు మనకి చెస్ట్ లూజ్ అనుకోండి. 9 ఇంచులకి సన్నగా ఉన్న వాళ్ళకైతే 1 ఇంచు పెంచాలి, లావుగా ఉన్న వాళ్ళకైతే 1.5 ఇంచు. 1.5 ఇంచుకి ఎంత కలుపుతుంది మనము? 9 ప్లస్ 10.5, 10.5కి ఇంకొక 2.5 ఇంచులు డాట్ లెంత్ పెట్టాలి. ఎంత వస్తుంది? 10.5, 11, 12, 13 వస్తుంది అనమాట. ఆ విధంగా మనము ఫ్రంట్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ లెంత్లో నుండి సన్నగా ఉన్న వాళ్ళకైతే 1.5 ఇంచు, లావుగా ఉన్న వాళ్ళకైతే 2 ఇంచెస్ తగ్గించి షేప్ బెల్ట్ ఇక్కడ ఉక్స్ బెల్ట్ హైట్ చూసుకోవాలి ఈ విధంగా. అండ్ అలాగే ఇక్కడ మనము సైడ్ జాయింట్ సైడ్ నేను ఇలా క్రాస్గా తీసాను కదా, అక్కడ వచ్చేసి కింద నుండి 2 ఇంచెస్ are 2.5 అంతే. 2 ఇంచెస్ తీసుకుంటే ఎవరికైనా సరిపోతుంది కింద నుండి. లేదు మరి ఇక్కడ సంఖ దగ్గర మనకి హైట్ ఎక్కువ అవుతుంది అనుకున్నప్పుడు 2.5 తీసుకోవాలి. దాదాపు 2 ఇంచెస్ అయితే ఎవరికైనా సరిపోతుంది. ఈ మార్కింగ్స్ అనేది మనము అంటే మనకి తెలియకపోయినా ఒక ఐడియా ప్రకారం మనం తీసేసుకోవచ్చు అనమాట. ఇవే కాదండి, ఇలాంటివి చాలా మెథడ్స్ అయితే మనం ట్రై చేయొచ్చు. అండ్ అలాగే మనము ఇప్పుడు కొన్ని ఫార్ములాస్ ప్రకారం కూడా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేయొచ్చు అని మీకు చెప్పాను కదా. లాస్ట్ మన వీడియోస్లో కూడా నేను అంటే స్టార్టింగ్ అంటే ఇప్పుడు ఈ మధ్యలో అయితే నేను పెట్టలేదులేండి. ఇంతకుముందు ఒక 4-5 మంత్స్ బ్యాక్ అయితే నేను ఫార్ములా ప్రకారం కూడా మనం బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది కూడా చెప్పాను. అండ్ అలాగే ఒక్క చెస్ట్ లూజ్ తెలిసినా చాలు మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది కూడా మన ఛానల్లో పెట్టానండి. ఇలా నేను ఒక్క రకం కాదండి, చాలా మెథడ్స్లో నేను బ్లౌజ్ కటింగ్స్ అనేది చేస్తాను. అండ్ నాలాగే మీరు కూడా ట్రై చేస్తారని చెప్పేసి ప్రతి మెథడ్ నాకు తెలిసిన వరకు నేను మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉన్నాను. చెస్ట్ లూజ్ ఒక్కటి ఇప్పుడు కూడా చెప్తున్నానండి, చెస్ట్ లూజ్ ఒక్కటి తెలిసినా కూడా మనం బ్లౌజ్ మొత్తం కట్ చేయొచ్చు.
మళ్ళీ నేను ఒకసారి ఆ మెథడ్లో మళ్ళీ మీకు కటింగ్ అనేది చూపిస్తాను, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. అయితే దాదాపు అయితే మీరు హైట్ ఎంత పెంచుకోవాలి, మరి చెస్ట్ లూజ్ ఒకటి తెలిస్తే బ్లౌజ్ లెంత్ ఎంత పెంచుకోవాలి అనేది మీకు డౌట్ రావచ్చు. బ్లౌజ్ లెంత్ అనేది దాదాపు ఎవరికైనా కూడా 13 నుండి 15 లోపు ఉంటుందండి ఖచ్చితంగా. అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. 13 కంటే తక్కువ ఉంది అంటే వాళ్ళు మరీ సన్నగా పొట్టిగా ఉన్న వాళ్ళకి మాత్రమే. అయితే మీరు ఆ హైట్ ఎలా తీసుకోవాలి అంటే, నేనైతే ఒకసారి మనిషిని చూస్తే చాలండి, మనం పర్సనాలిటీని బట్టి హైట్ అనేది పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు మనకి నార్మల్గా చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అంటే మీకు ఇప్పుడు చెప్తే అర్థం కాదు, నేను కట్ చేసేటప్పుడు చెప్తాను క్లియర్గా, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. నేనైతే ఇంతకుముందు మీరు నా వీడియోస్ చూస్తే వేరే వాళ్ళకి నేను ఓన్లీ చెస్ట్ లూజ్ కాదండి, అసలు ఇలా మనిషి ఇలా ఉంటారు అని చెప్పారు అంతే. అంటే ఇలా హైట్ ఉంటారు, ఈ హైట్ ఉంటారు, ఈ పర్సనాలిటీ ఇంత లావు ఉంటారు అని చెప్పేసి మాటల్లో చెప్పిన వాళ్ళకి కూడా నేను నార్మల్గా బ్లౌజులు అయితే కుట్టానమాట. బ్లౌజు లెహంగా, తర్వాత ఫుల్ బ్లౌజు లెహంగా ఇలా కుట్టానమాట. వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయినాయట. తర్వాత నాకు కస్టమర్ మళ్ళీ వచ్చి చెప్పారనమాట, నేను అడగలేదు, వాళ్ళే వచ్చి చెప్పారు, బాగా కుదిరినాయిరా నువ్వు కుట్టిన డ్రెస్సులు అంటే బ్లౌజులు అవి ఇవి అని చెప్పేసి. అలా ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అలా అనమాట. మనం రేర్గా మనం బ్లౌజ్ కొలతలు తీసుకొని డ్రెస్ కొలతలు తీసుకొని మార్కింగ్స్ పెట్టి కుట్టడం పెద్ద గొప్ప ఏం కాదండి, అది ఎవరైనా చేయగలుగుతారు. మనము వాళ్ళని మనుషులను చూసి కొలతలు తెలియకపోయినా వాళ్ళని చూసి మనము అంటే కటింగ్ చేసి కుడతాం చూడండి, అది చాలా గ్రేట్ అనమాట. ఆ మెథడ్లో మనం ట్రై చేసాము అంటే ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా బతికేస్తామండి. ఆ మెథడ్లో నాకు ట్రై చేయాలని బాగా ఉంటుంది, అందుకే ఎక్కువగా నేనేంటంటే అలా ట్రై చేస్తూ ఉంటాను. అయితే అలా మీరు కూడా ట్రై చేయండి, ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ అంటే కొలతలు కొంతమంది మనం ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా ఉంటాము. ఎలా అంటే మన దగ్గర టేప్ ఉండకపోవచ్చు, లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా అలా ఏదో ఒక సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది. లేదు ఇప్పుడంటే మనం కొలతలు తీసుకుంటున్నాం, కానీ ఇంతకుముందు నాకు తెలిసి అలానే చేసేవాళ్ళంట. ఆ మెథడ్ చాలా మంచిది. అయితే ఫస్ట్ ఇది వచ్చి ఉండాలన్నమాట. మనము దీంట్లో కొంచెం పర్ఫెక్ట్ అయితేనే మనము ఆ విధంగా ట్రై చేయాలి. దీంట్లో పర్ఫెక్ట్గా లేనప్పుడు అవన్నీ ట్రై చేయలేము. కాబట్టి ఫస్ట్ దీంట్లో పర్ఫెక్ట్ అవ్వండి, తర్వాత వాటి గురించి ఆలోచించండి, ఓకేనా? అన్నీ ఒకసారి ట్రై చేస్తే మైండ్కి ఏమీ అర్థం కాదు, అవన్నీ మైండ్ తీసుకోలేదు కదా, చెత్త కుప్పలాగా తయారైపోతుంది మైండ్ అయితే. కాబట్టి అన్నీ ఫస్ట్ ఇలాంటివన్నీ స్టార్ట్ చేసి దీంట్లో సక్సెస్ అయ్యింది మనం అనుకుంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
పని చేస్తుంది.
గమ పెట్టుకుంటే ఊడిపోదానే.
వీడియో తీసిన క్వశ్చన్ అడుగుతాను. మంచిగా ఎట్లా చూడు, లేకపోతే అక్కడ పెట్టు. ఒక 2 నిమిషాలు.
తీసిండులేని.
షేక్ అయితే చూడు.
అది కూడా వెళ్ళిపోతుంది.
మారిన వాసన.
కింద పిచ్చి బండి.
ఏం అతకట్లే.